అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఈరోజు వెంగళరావు నగర్, గాంధీనగర్, అదేవిధంగా ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్న 155 మంది పేద ముస్లిం సోదరులు సోదరిమణులు ఎస్పీ గారికి కలవడానికి వచ్చినారు. ఎస్పీ గారు లేని కారణంగా అడిషనల్ ఎస్పీ మేడం గారిని కలిసినాం. ఎందుకు కలిసినామంటే ఇస్లాం ధర్మంలో పుట్టిన ప్రతి ఒక్కరికి కూడా 5 కమాండ్మెంట్స్ ఉంటాయన్నమాట. కల్మా, రోజా, నమాజ్, జకాత్, హజ్. ఎవరైతే ఆర్థిక స్థితిమంతులు ఉంటారో, అదేవిధంగా ఎవరైతే మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో ఉన్న వ్యక్తులు ఉంటారో వాళ్ళందరి మీద అల్లా సుబ్హానా తాలా హజ్ను ఫర్జ్ చేసినాడు. అదేవిధంగా ఎవరైతే ఆర్థికంగా అంత ఎఫర్ట్ చేయలేని వ్యక్తులు ఉంటారో వాళ్ళందరూ కూడా ఏంటంటే ఉమ్రాకు పోయేసి వస్తారు. ఆ అల్లా యొక్క కాబెతుల్లా జియారత్ చేసుకొని మదీనా మునవ్వరాకు పోయి ఆ అల్లా దగ్గర దువా చేసుకొని వస్తే మనం తెలిసి తెలియక ఏదైనా తప్పులు, మనం తెలిసి తెలియక ఏదైనా అనర్థాలు కానీ చేసి ఉంటే అల్లా మాకు క్షమిస్తాడు, మాకందరు కూడా అల్లా సంతోషంగా ఉంచుతాడనే విశ్వాసం, నమ్మకం ముస్లింలో ఉంది. కాబట్టి ఆర్థికంగా ఎవరైనా కానీ మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో ఉంటే వాళ్ళందరూ కూడా ఏం చేస్తారంటే ఉమ్రాకు వెళ్లే ప్రయత్నం చేస్తారు. అయితే ఈ నాజ్ ఉమ్రా అని చెప్పి ఒకటి తమిళనాడుకి చెందిన జాఫర్ అనే ఒక గుంటనక్క ఏర్పాటు చేసి ఈ పేదలకు 55,000 రూపాయలకు మీకు మేము ఉమ్రాకు పంపిస్తామని చెప్పి వీళ్ళని నమ్మపలికినాడు. అదేవిధంగా నెల్లూరులో కొంతమందిని అతను బ్రోకర్లలాగా ఏర్పాటు చేసుకొని అందులో <clears throat> Maulana Jabbar గారు అని చెప్పి ఇంకొక వ్యక్తి అనీస్ అని వీళ్ళని పెట్టుకొని వీళ్ళ ద్వారా వీళ్ళ మసీద్ల దగ్గర బ్యానర్లు పెట్టి అతను చాలా మంచి వ్యక్తి, ఎవరు ఈ జాఫర్, తమిళనాడులో ఉన్న జాఫర్ అనే వ్యక్తి చాలా మంచి వ్యక్తి, అతనికి మేము నమ్మొచ్చు, అతను కూడా పేదోళ్లకు సహాయం చేయాలని 80,000 85,000 ఉన్న ఉమ్రాకు మీకు 15 55,000 రూపాయలకు పంపిస్తున్నారని చెప్పి వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకోవడము, అదేవిధంగా అక్కడ పోయిన తర్వాత వేరే ఖర్చుల కోసం మీకు రియాళ్లు చేయించిస్తామని ఒక్కొక్కళ్ళ దగ్గర 18,000 లెక్కన డబ్బులు తీసుకున్నాడు అతను. వీళ్ళందరూ కూడా ఈ నెల 15వ తేదీ ఉమ్రాకు వెళ్ళాలా. కానీ అతను ఏం చేసినాడంటే 5వ తేదీ ఉమ్రాకు వెళ్లే వాళ్లకు ఒక క్యాంపు లాగా పెడతారు. ఆ క్యాంపు పెట్టే రోజు బోర్డు తిప్పేసి అతను అజ్ఞాతంలో వెళ్ళిపోయాడు. నేను ఒకటే చెప్తున్నాను ప్రభుత్వానికి, మన జిల్లా ఎస్పీ గారు కానివ్వండి, అడిషనల్ ఎస్పీ మేడం కానివ్వండి, వీళ్ళందరూ కూడా చాలా పెద్ద పెద్ద కేసులను ఛేదించున్నారు. నేను ఎస్పీ గారికి, అడిషనల్ ఎస్పీ మేడం గారికి నేను చెప్పేది, ఇంతమంది 155 మంది, మిగతా వాళ్ళు ఇంకొక 35 మంది, దాదాపు 185 నుంచి 190 మంది పేదలకు కోట్ల రూపాయలు మోసం చేసిన ఈ జాఫర్ అనే వ్యక్తిని యాడున్నా గాని పట్టుకొని వీళ్లకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా వీళ్లకు సంబంధించిన పాస్పోర్ట్లు కూడా అతని దగ్గర ఒరిజినల్ పాస్పోర్ట్లు ఉన్నాయి. అతను ఎవరైతే జాఫర్ ఉన్నాడో ఒక పెద్ద సంఘ విద్రోహ శక్తి అని చెప్పి చాలా మంది చెప్తున్నారు. తమిళనాడులో మేము విచారిస్తే వీళ్ళ పాస్పోర్ట్లతో అతను ఎటువంటి తప్పుడు కార్యక్రమాలు చేస్తాడో, ఈ పాస్పోర్ట్లను మార్ఫింగ్ చేసి అతను చేయరాని పనులు కానీ చేస్తే ఆ కేసుల్లో వీళ్ళందరూ కూడా ఏడ ఇరుక్కుంటారనే ఒక ఇది మాకుంది. కాబట్టి వీళ్ళ పాస్పోర్ట్లకు సంబంధించిన నెంబర్లను తీసుకొని అన్ని ఎయిర్పోర్ట్లకు ఈ నెంబర్లతో ఉన్న పాస్పోర్ట్లు ఫలానా నెల్లూరుకు చెందిన వ్యక్తులే అని చెప్పి ముందుగానే పోలీసు వాళ్ళు దాన్ని రెడ్ మార్కింగ్ లో పెట్టాలని కోరుకుంటున్నాం. దీని మీద కేవలం ఎస్పీ గారే కాకుండా మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, డీజీపీ గారు కూడా ఇంట్రెస్ట్ చూపించి అవసరమైతే ఇతర రాష్ట్రాల్లో ఉన్న డీజీపీలతో మాట్లాడి అతనికి అరెస్ట్ చేయడానికి ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసి ఈ పేదలకు అందరూ కూడా న్యాయం చేయాలని కోరుకుంటున్నాం. ఆ విధంగా కానీ న్యాయం జరగకపోతే మటుకు ఖచ్చితంగా మనకు జరిగిన అన్యాయాన్ని ప్రభుత్వానికి తెలియజేయడానికి, అదేవిధంగా ఇంతమంది 185 మంది పేదలకు న్యాయం చేకూర్చడానికి అవసరమైతే విజయవాడకు వెళ్ళి ముఖ్యమంత్రి గారికి, డీజీపీ గారికి కూడా మేము కలవడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేసుకుంటున్నా. ఏది ఏమైనా కానీ మా జిల్లా ఎస్పీ, అడిషనల్ ఎస్పీ గారి మీద పూర్తి నమ్మకం, విశ్వాసం ఉంది కాబట్టి ఇమీడియట్ గా ఒక 2-3 టీంలు వేసుకొని వాడు ఆడున్నాడో వాడిని పట్టి తీసుకొని వచ్చే బాధ్యత స్పెషల్ గా ఈ పేదలకు రక్షించడానికి ఏ ప్రభుత్వం కానీ ఏ చట్టాలు కానీ ఉండేది. కాబట్టి ఎస్పీ గారు దీని మీద కాన్సన్ట్రేషన్ చేసి ఒక 2-3 టీంలను ఏర్పాటు చేసి ఆ దోషిని పట్టుకొని వస్తారని, పట్టుకొని రావాలని తెలియజేసుకుంటున్నా. అస్సలాము అలైకుం.